హలో, హాయ్ అందరికీ, అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. 1K subscribe దాటిపోయినాం ఇప్పటికీ. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మన ఛానల్ను మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నా వీడియోలు చూసి అందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇలాగే ఆదరించి నా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా ముందు ముందు మంచి మంచి లొకేషన్లో మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. ఎందుకంటే ఇప్పుడు కొన్ని షార్ట్స్ మాత్రమే పెడుతున్నాను. మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేయాలి. ఇంత పెద్ద ఎత్తున సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళకు మనం ఈ విధంగా వీడియో చేసి పెట్టాలి అని చెప్పేసి, ఇంకా 1K తర్వాత కూడా మనం ఇంకా చేయకపోతే వాళ్ళకు మనం ఎలా తెలియజేయాలనేది ఈ వీడియో తీస్తున్నాను. 1K దాటిపోయింది, ఇంకా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఇంకా ఇట్లే సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఇంకా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా వీడియో చూసి లైక్ చేసి నన్ను ఆదరించినందుకు, ఇంతమంది సబ్స్క్రైబ్ తెచ్చినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత వేరే వీడియోతోన మళ్ళీ మంచి లొకేషన్లో మళ్ళీ వీడియో తీస్తాను. ఇంతకుముందు షార్ట్స్ తీస్తుంటే ఓన్లీ, ఇప్పుడు షార్ట్స్ అండ్ వీడియోస్ రెండు పెడతా, అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి తప్పకుండా నా వీడియోను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ ఇంత పెద్ద ఎత్తున సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరీ మరీ ఎంతో హ్యాపీగా ఉంది. కాబట్టి మీ అందరికీ చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, RAJU Telugu vlogs RTV ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you. అందరికీ శుభాకాంక్షలు.